సింగరేణి సంస్థలో పనిచేస్తున్న యువ ఉద్యోగులకు చట్టాలపై అవగాహన కల్పించేందుకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని CITU జాతీయ కార్యదర్శి సుదీప్ దత్తా తెలిపారు. పెద్దపల్లి జిల్లా Ramagundam లో నిర్వహించిన యువ ఉద్యోగుల సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. నేటి యువత శాస్త్ర సాంకేతిక రంగాలలో పురోభివృద్ధి సాధిస్తున్నారని అన్నారు. అయితే కంపెనీలలో పనిచేసే యువకులకు చట్టాలపై అవగాహన ఉండటం లేదని అన్నారు. CITU రాష్ట్ర అధ్యక్షులు రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ అభివృద్ధిలో యువ ఉద్యోగుల పాత్ర చాలా కీలకమని అన్నారు. సింగరేణి సంస్థలో 18,000 మంది యువ కార్మికులు ఉన్నారని, వారికి తమ విధులు విధానాలపై అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామని పేర్కొన్నారు.
ये जो सिंगरेणी कोलियरी है, उनके वर्कर से, उनके जो यंग वर्कर है, जो 35 साल 40 साल के नीचे के वर्कर है, उनसे हम लोग आज यहाँ पे बातचीत करेंगे। आपको पता है कि पूरे कोलियरी का जो वर्कफोर्स है उसमें आधा से ज्यादा होगा कि जो यंग वर्कर है। ये कंपनी जो है ये बहुत नया नया टेक्नोलॉजी लाया है, बहुत ऑटोमेशन किया है और सब जगह में नया वर्कर काम करते हैं।
యువ కార్మికులందరినీ కూడా కార్మిక చట్టాల పట్ల అవగాహన కల్పించాలని, ప్రభుత్వాలు యాజమాన్యాలు ఇలా కార్మికుల హక్కులు తీసేయడం కోసం కొత్త కొత్త చట్టాలు రూపొందిస్తున్నాయి. వాటి పట్ల అవగాహన చేయించాలని ఇవాళ గోదావరిఖనిలో ఈ 5 డివిజన్లో ఉన్న 35 సంవత్సరాల లోపు కార్మికుల్ని ఇవాళ ఆహ్వానించి ఒక సదస్సు నిర్వహించి కార్మికుల్ని రేపు రాబోయే కాలంలో కంపెనీ కాపాడుకునేట్లా, ఆ కంపెనీ ఉంటేనే మనం ఉంటామన్న అవగాహన కూడా వివరించడం కోసం అందరం సన్నద్ధమైనాం.